మాజీ చీఫ్ విప్ BRS party Hanumakonda జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ ను యూనివర్సిటీ పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారని పార్టీ నేతలు మండిపడ్డారు. అన్నదాతకు అండగా ఉంటామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా విషయంలో మోసపూరితంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. రైతుల పట్ల వ్యవహరిస్తున్న తీరును నిరసనగా కాళోజీకి వినతిపత్రం అందించేందుకు వెళుతూ ఉండగా బీఆర్ఎస్ పార్టీ నేతలను అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించారని అన్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ నేతల అక్రమ అరెస్టుకు సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ మరింత సమాచారం అందిస్తారు.
రైతుల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరితంగా వ్యవహరిస్తున్న తీరుపై బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అయితే నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే హన్మకొండలోని ఇటు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ ఆధ్వర్యంలో కూడా ఇటు కాళోజీ కళాక్షేత్రానికి సంబంధించి కూడా కాళోజీకి వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్తున్న నేపథ్యంలో కూడా ఇటు యూనివర్సిటీకి సంబంధించిన పోలీసులు అయితే ఇటు వినయ్ భాస్కర్ అరెస్ట్ చేసి కూడా ఆ పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. ముఖ్యంగా మనం కాకతీయ యూనివర్సిటీ దగ్గర ఉన్న యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్నాము. ఇప్పటికే ఇటు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షుడితో పాటు బీఆర్ఎస్ పార్టీ నేతలను కూడా పోలీసులు అయితే కఠినంగా ఇటు అరెస్ట్ చేస్తూ కూడా ఇటు పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చే పరిస్థితి ఉంది. అయితే వినయ్ భాస్కర్ అరెస్ట్ పైన ఏ విధంగా స్పందిస్తారు, ఎట్లా మాట్లాడతారో మనతో పాటు మాట్లాడేందుకు కూడా హన్మకొండకు సంబంధించిన జిల్లాకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నేతలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, వినయ్ భాస్కర్ సంబంధించి అరెస్ట్ మీరు ఎట్లా చూస్తారు? వినయ్ భాస్కర్ను అరెస్ట్ చేయడానికి గల కారణాలు ఏంటి?
ఈరోజు పశ్చిమ నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకొని మా యొక్క హన్మకొండ జిల్లా అధ్యక్షుడు పశ్చిమ నియోజకవర్గ కన్వీనరు దాస్యం మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ గారు సమావేశం చేస్తుండగా ముందస్తు అరెస్ట్ చేసి గేటుకు తాళం పెట్టి ఎవరిని బయటికి రానియకుండా వాళ్ళకు వాళ్ళే భయపడతారు. ఏం చేస్తారో ఏమో చేసేటట్టున్నారు. వీళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. మేము ఆల్రెడీ మెసేజ్ మా కార్యకర్తలకు అందరికీ తెలుసు. మేము ప్రతి నెల పెట్టుకునే సమావేశం, ఆ ఒక్క సమావేశం పెట్టుకున్న సందర్భంలో ఆక్రమంగా భయపడి ప్రభుత్వం వాళ్ళకు వాళ్ళే రైతు డిక్లరేషన్ వరంగల్లో చేసినాం కాబట్టి ఇక్కడ ఏదో చేసేటట్టు ఉన్నారు, వీళ్ళేమో పని చేసేటట్టు ఉన్నారు, వీళ్ళు ఏదో విధ్వంసం చేసేటట్టు ఉన్నారు అని వాళ్ళకు వాళ్ళు ఊహించుకొని ఎమ్మెల్యే గారిని అరెస్ట్ చేయడం చాలా దారుణం. మేము సుధా ఏమంటున్నాము అని అంటే, మీరు ఈ యొక్క డిక్లరేషన్ సుధా రైతులకు సంబంధించిన డిక్లరేషన్ సుధా వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లోనే మీరు ప్రకటించిండ్రు మీ యొక్క జాతీయ నాయకుడు రాహుల్ గాంధీతోటి. ఏమైంది అని ప్రజలు అడుగుతారు. ప్రజలు అడుగుతా అంటే మమ్మల్ని చూసి మీరు భయపడి మమ్మల్ని ఉట్టిగా తీసుకొచ్చి మీ పార్టీ మీటింగ్లకు వెళ్ళి తీసుకొచ్చి అరెస్ట్ చేయడం ఇది అన్యాయం. ఈ అక్రమ అరెస్టులో మేము ఖండిస్తున్నాము. జై తెలంగాణ.
ముఖ్యంగా వరంగల్ జిల్లాలో కూడా గత ఎన్నికల్లో కూడా రైతు డిక్లరేషన్ ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు రైతులను మోసం చేస్తుంది, ఎందుకు అంటే ఏం చెప్తారు?
రైతులనే కాదు తెలంగాణ ప్రజలను అందరినీ మోసం చేసింది. ఇప్పుడు లేని వాగ్దానాలు చేసి, అమలు కాని వాగ్దానాలు చేసి ఇప్పుడు వాళ్ళు 6 గ్యారంటీలు అన్నారు. 6 గ్యారంటీలో ఏం చేసింది వాళ్ళు? ఒక్క గ్యారంటీ సుద్ధ లేదు. కాబట్టి 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తా అన్నారు. ఇప్పుడు ఏమైంది? 12,000 చేసిండు. అది సుధా ఇప్పుడు భరోసా ఏమైంది? వాళ్ళ భరోసా ఏమున్నది? వాళ్ళని ఎవరు భరోసా పెట్టుకుంటలేరు. వాళ్ళ ప్రభుత్వం మీద భరోసా లేదు. వాళ్లకు ప్రజలకు న్యాయం చేసే పద్ధతి లేదు. వాళ్లకు అధికారం తప్ప వేరేది ఏం లేదు. కాబట్టి రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లుంటుందంటే వాళ్లకు వాళ్ళే బయట తిరగని పరిస్థితి ఉన్నది. వాళ్ళకి ఎక్కడ పోయినా చూద్దాం. ఇప్పుడు నువ్వు కలెక్టర్ ఆఫీసులో ఏం పెట్టుకుంటారు, మీరు ఏం సమావేశం పెడతారు, ఏం మాట్లాడుకుంటారు, ఏం చేస్తారు? మీరు ప్రజలకు చేసేది ఏమున్నది? మీ ద్వారా వచ్చేది ఏమున్నది? మీరు మీటింగ్ పెడితే మీతో వాళ్ళకు ప్రజలకు ఒరిగేది ఏమున్నది? చెప్పినే చేస్తలేరు. మీరు ఎప్పటి వరకు మీరు చేసుకున్న సుధా ఏం లేదు. కాబట్టి మీరు ఇట్లాంటి కార్యకర్తలను భయపెట్టిద్దామని అనుకుంటే ఇది ఇక్కడ ఉద్యమకారులు ఉన్నారు, ఉద్యమకారుల గడ్డ. ఈ చిన్న చిన్న కేసులకు అరెస్టులకు ఎవరు ఇక్కడ భయపడరు. మరీ ముఖ్యంగా వినయ్ భాస్కర్ అసలే భయపడడు. ఎందుకంటే ఉద్యమాన్ని ఒంటి చేత వరంగల్ ఉమ్మడి జిల్లా నడిపించిన నాయకుడు. కాబట్టి మీరు ఇలాంటి పిచ్చి ప్రయోగాలు చేస్తే మాత్రం మీరు ప్రజలలో మీరు చులకన అవుతారు. తస్మా జాగ్రత్త. మీరు ఇప్పటికైనా సుధా మీరు ఇట్లాంటి చిల్లర మల్లర పనులు చేయకుండా మీరు ఏదైనా ఉంటే ప్రజలకు చేయండి. దానివల్ల మేము సుధా సపోర్ట్ చేస్తాం. జై తెలంగాణ.
ముఖ్యంగా ఏది కార్యక్రమం తీసుకున్నా కూడా, ఏం కార్యక్రమం తీసుకున్నా కూడా ఇలాంటి అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఈ విధంగా అరెస్ట్ చేసి లోపలికి పంపిస్తున్న పరిస్థితి ఉంది. ఎట్లా చూస్తారు దీన్ని?
ఇవి ముమ్మాటికి చాతగాని ప్రభుత్వం చేసే ఒక నీచమైన ఆలోచన. మీరు పబ్లిక్ చేస్తానన్న ఆ ప్రయోజనాలను పక్కన పెట్టి ఎక్కడ మేము ప్రజల తరఫున వీళ్ళు నిలదీస్తారన్న బీఆర్ఎస్ నాయకులను అక్రమంగా అరెస్టు చేయడం చాలా నీచమైన చర్య. దీన్ని అక్రమంగా అరెస్ట్ చేసిన మా వినయ్ భాస్కర్ గారిని బేషరతుగా వెంటనే రిలీజ్ చేయవలసింది. లేని పక్షంలో ఇదే కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేసి మా ఎమ్మెల్యే గారిని విడిపించుకుంటామని మనవి చేస్తున్నాం.
ఇది మొత్తంగా కూడా వరంగల్ జిల్లా కేంద్రంలోనే ఇటు రైతు డిక్లరేషన్ ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు రైతులను ఆదుకోవడం లేదు, రైతులను మోసం చేస్తుందంటూ కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే మండిపడుతున్నారు. ఏదైతే రైతు డిక్లరేషన్లో ఏదైతే రైతులను ఆదుకుంటామని చెప్పారో వారికి ఇటు గిట్టుబాటు ధర కల్పించడమే కాకుండా ఇటు ఏదైతే రైతులను ఆదుకుంటామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందంటూ కూడా మండిపడుతున్నారు. అయితే మేము రైతుల పక్షాన ఇటు ప్రజల పక్షాన మేము ఎలాంటి నిరసన కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేస్తూ కూడా పోలీస్ స్టేషన్కు తరలిస్తున్నారంటూ కూడా మండిపడుతున్నారు. ఇట్లాగే ఇలాంటి అక్రమ అరెస్టులకు అయితే భయపడేది లేదు. రానున్న రోజుల్లో ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము నిరసన కార్యక్రమాలు చెప్తామంటూ కూడా చెప్తున్నారు. బేషరతుగా అరెస్ట్ చేసిన ఇటు హనుమకొండ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ను విడుదల చేయాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే మాట్లాడుతున్న పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉందని చెప్పొచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Warangal.